తన ప్రేమ ద్వారా ఎంత బాధపడిందో కావ్య ఒక షో ద్వారా అభిమానులకి క్లారిటీ ఇచ్చింది నిఖిల్ విషయంపై. ఇక కావ్య తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఎలాంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేసినా నెటిజన్లు నిఖిల్కి ఒక్క ఛాన్స్ ఇవ్వు కావ్య అంటూ అనేక కామెంట్స్ చేస్తున్నారు. అయితే శ్రీముఖి ఒక షోలో కావ్యను అదే క్వశ్చన్ని వేసి ప్రశ్నించింది. ఇక నిఖిల్కి ఒక ఛాన్స్ అయితే ఇస్తావా అంటూ ఇండైరెక్ట్గా ప్రశ్నించడంతో ఇక ఎటువంటి ఛాన్స్ లేదని, జీవితంలో నమ్మకం అనేది ఒక్కసారి కోల్పోతే తిరిగి రాదు అంటూ ఆ షో ద్వారా అందరికీ క్లారిటీ ఇచ్చింది. అయితే ఈ మధ్య కావ్యకు ఎదురవుతున్న ప్రశ్న కూడా నిఖిల్కి మరో ఛాన్స్ ఇవ్వమని. అయితే ఆ ఛాన్స్ పైన తను ఇస్తుందా లేదా అనే క్లారిటీ అయితే అభిమానులకి ఇచ్చింది. బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత నిఖిల్ అసలు కావ్యతో మాట్లాడినట్టు కానీ కావ్యతో కలిసినట్టు కానీ కనిపించిందే లేదు. అయితే శ్రీముఖి కూడా ఇండైరెక్ట్గా కొంతమంది నిన్ను కలుస్తానని ప్రయత్నించారు, కానీ ప్రయత్నిస్తామని చెప్పారు, కానీ ఇప్పటి వరకు కలిసేదే లేదు అంటూ ఇండైరెక్ట్గా నిఖిల్ విషయాన్ని శ్రీముఖి ఆ షోలో తీసుకురావడంతో ఇక కావ్య తను బాధపడుతున్న విషయాన్ని బయటపెట్టింది. ఇక నమ్మకం అనేది రాదని, ఇక ఆ రిలేషన్షిప్లో తాను ఉండను అంటూ క్లారిటీ ఇచ్చింది. ఓన్లీ తన కెరియర్ పైనే ఫోకస్ చేస్తున్నానని, ఎవరితో కలిసే ఆలోచన లేదు అంటూ క్లారిటీ ఇవ్వడంతో ఒక్కసారిగా వీరు కలుస్తారని ఎదురు చూసే అభిమానులకి షాక్ తగిలింది.